ఒకవేళ రియల్ గా నాకు గిన ఏమైనా అయిందంటే అసలు ఇది బతుకుతుందో ఉంటుందో కూడా నాకైతే తెలియదు, ఎందుకంటే అంతలోపల నేను చనిపోయింటా కదా.
நீ எனக்கு சாமி, இந்த பூமி
రే లేయిరా ప్లీజ్ రా, లేయిరా పైకి.
ఇప్పుడు చూడండి ఎవరి కోసం దాంట్లో ఆడుతున్నాడుగా. ఇక్కడ చూడండి పిట్టలు ఎంత బాగా గుడి పెట్టుకుని ఎంత నీట్గా, దాంట్లో పిల్లలు ఉన్నాయో లేదో మీరే చూడండి. కాసండి నేనంటే అంత ప్రేమనా నీకు?
మరి ప్రేమ ఉండదరా చెత్త నాయలా. ఇంకొకసారి ఇట్లా తిక్క ప్రాంకులు చేసినావంటే మొగ్గు తీసుకొని బుర్ర వాళ్ళు కొడతా నీ ఆలి.
ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు
గంట కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళందరికీ హాయ్ అన్న. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ట్రూ బాండ్ అనేది ఏదో తెలుస్తుంది మూగజీవి నుంచి. నేనైతే Sandy పైన Prank చేశాను. శాండీతో ఆడుకుంటూ ఆడుకుంటూ ఆరు స్ట్రోక్ వచ్చినట్టు కింద పడిపోయినాను. ఆ తర్వాత Sandy చేసిండే బీభత్సంకి, తర్వాత Sandy చూపించిండే ప్రేమకు మాత్రము అప్పుడే నాకు అసలు ఎట్ట అనిపించింది. ఒక మూగ జీవి ట్రూ బాండ్ ఎలా ఉంటుందో ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఒకవేళ నాగిన ఏమన్నా అయ్యిందంటే Sandy ఎలా ఉంటుందో అవన్నిటితో ఏమో కానీ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకోకుండా ఇంకా మీరే చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో.
రే ఏంద్రా పిచ్చి పట్టిందా నీకు? పిచ్చి డాన్స్ వేసినావు పిచ్చి నాయలా. రే ఏంద్రా ఇది? రే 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 ఏమైందిరా? రే చిప్ప కటింగ్ కూడా ఏమైందిరా నీకు? రే పై రే పైకి లేరా. రే ఏమైందిరా ఇంత బాగా ఆడుకుంటుడు? రే పైకి లేరా, రే ప్లీజ్ రా లేరా, రే పైకి రే. ఏమైందా అస్సలు వీనికి? రే పైకి లేరా ఆడుకుందాము. రే ఏమైంది అసలు వీనికి?
Sandy బాధ చూడండి, నన్ను లేపాలని ఎంత ట్రై చేస్తుంది. నాకైతే లెయ్యాలనుంది దాన్ని బాధ చూడలేక, కానీ కొద్దిసేపు ఉందాం, కొద్దిసేపు.
రే పైకి లేరా, రే వెనక డిక్కీ అంత వాసన వస్తుంది. రే పైకి లేరా, లేకపోతే ఈ వీడియో మొత్తం అమ్మాయిలు చూస్తుంటారు, నీ పరువు అంతా తీస్తా.
కనీసం అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే కూర్చోనుంది, ఏమైందని ఆలోచించుకుంటా. ఇప్పుడు చూడండి లేష్ మరి ఏం చేసిందో చూడండి మీరే.
Sandy బాధ అయితే వినలేకపోతున్నాను, మూలుగుతుంది, నాకు చెవులు వినపడిస్తూనే ఉంది, చెవు దగ్గర అరుస్తుంది. ఇంకా ఇంక నాకైతే పైకి లేయాలనిపిస్తుంది. నేనైతే పైకి లేస్తున్నాను. పైకి లేచిన తర్వాత ఇంకా బీభత్సం ఉంటుంది చూడండి.
రే రే ఏం చెత్తనాయలు నువ్వు చిప్ప కటింగ్ నా కొడక, నీ యాలిలే నాకు ఎంత భయం వేసింది నువ్వు పడిపెట్టే సడన్ గానీ కొద్దిసేపు ఆగినట్టు నాకు గుండె ఆగిపోతుంది నీ యాలి.
ఏం కాలేదులే, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదా, ఏం కాలేదు, ఏం కాలేదు నాన్న, ఏం కాలేదు, ఏం కాలేదు, ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే, ఏం కాలే. యప్ప మొత్తం ఎట్ట చేసినా చూడగా, ఎట్ట పరికినా మొత్తం.
నీకేం కాలేదని నీకు తెలుసు, నాకు తెలుసారా చిప్ప కటింగ్ నాయలా. రే నీకైతే రే గజని అంకుల్ దగ్గర చెప్పి నీకు గుండు కొట్టేస్తా నీ యాలి, ఇంకొకసారి ఇట్లా చేసినావు అనుకో లే ఎంత భయపడినారు నీ యాలి. ఆగలే నీకు అది చెప్తా ఆగలే యాడి లే, ఇంకొకసారి ఇట్లా తిక్క తిక్క పని చేసినావు అంటే ఈ మొగ్గు తీసుకొని బుర్ర వాళ్ళు కొట్టి గుండు కొట్టేస్తా నీ యాలి గజని అంకుల్ దగ్గర చెప్పి ఇంకొకసారి ఇట్లా తిక్క తిక్క పని చేసినావు అంటే చిప్ప కటింగ్ నాయలా.
కొట్టొద్దులే Sandy, దాంతో ఏం కొట్టొద్దులే. లేదు ఇంకోసారి అటు చెయ్యనులే, ఇంకోసారి చెయ్యను, ఇంకోసారి చెయ్యను, ఏ ఇంకోసారి చెయ్యను Sandy, Sandy ఇంకొకసారి చెయ్యను, అస్సలు చెయ్యను, ఇంకోసారి నీ మీద అటు చెయ్యనులే, చెయ్యను చెయ్యను. ఎమ్మో స్టీల్ సొమ్ముతో బుర్ర పగల కొడతా ఉంటుంది. చెయ్యను ఇంకోసారి నీ మీద చెయ్యనులే, చెయ్యను Sandy, వదిలిపెట్టు, అది దాన్ని తీసేయి, చెయ్యనులే ఇంకొకసారి. ఈసారి పెద్ద ప్రాంకే ప్లాన్ చేస్తా. ఏ లేదు లేదు, ఏ లేదు లేదు లేదు, చెయ్యను చెయ్యను, ఇంకోసారి చెయ్యను, అస్సలు చెయ్యను. చూసినారు కదా Sandy ఎలా తనలాడుతుందో. ఒకవేళ రియల్ గా నాకు గిన్నె ఏమైనా అయిందంటే అసలు ఇది బతుకుతుందో ఉంటుందో కూడా నాకైతే తెలియదు, ఎందుకంటే అంతలోపల నేను చనిపోయింటా కదా, ఎందుకులా మాటలు అవన్నీ. ఒకవేళ నాకు ఏమైనా అయితే ఉంటుందో లేదైతే అమ్మో అసలు పాపం ఎంత తనలాడుతుంది చూస్తుంటే ఎట్లా అనిపించింది అంటే నాకు చూడాలనిపించింది. ఒకవేళ నాకు ఏమన్నా అయితే Sandy ఏం చేస్తుందని. ఎంత తనలాడుతుంది కదా అసలు, మనిషిని వదిలిపెట్టుకుంటే అక్కడే కూర్చుంటుంది. అమ్మో ఎంత ప్రేమో. అలాగే ఇప్పుడు మన అలాగే ఇప్పుడు మన గనిగాని చూద్దాం ఏం చేస్తుందో. రే పాస్ వస్తుంది, పాస్ వస్తుంది.
有人。
చూసినారు కదా, గనిగా గనిగానికి కూడా తెలుసు నేను పడిపోయినా కొద్దిగా ఏదో మైండ్లో ఉంటది. కానీ గనికి నాకు అంత బాండ్ ఎక్కువ లేదు, శాండీకి నాకు ఉంది ఎక్కువ. గనికి అంతా అమ్మ ఒకటే, అమ్మకి ఏమన్నా అయిందంటే తట్టుకోలేడు మరి, అమ్మకి ఏమన్నా అయిందంటే తట్టుకోలేడు మరి. ఇప్పుడు చూడండి ఎవరి కోసం దాంట్లో ఆడుతున్నాడుగా, అగ్గా అగా అమ్మ కోసం, అమ్మ వచ్చిందనిగా ఈ దుబ్బోడు. లే రాము పైకి రాము నువ్వు. అగ్గా అగ్గా అమ్మను ఒక సెకండ్ చూ ఎంతగా ఇటు చూడు, ఒక రోజు ఏదో ఎన్ని రోజులు మిస్ అయిన లెక్క చేస్తున్నాడు అస్సలుగా. మా నువ్వు కూర్చో, అస్సలు నేను పడిపోయి నేను పడిపోయింటే కాదు మా, అస్సలు నీ నేను పడిపోయింటే అస్సలు ఇంత కూడా దానికి ప్రేమలేదు తిక్క దానికైతే దుబ్బోడికి. నీ మీదగా నిన్నేమో ఎన్ని రోజులు మిస్ అయినట్టు అరుస్తుంది మరి. గనిట్రా లే, గనిట్రా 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 కమీర్ గా పిలిచినా కూడా రాడు. గనిట్రా గనికం గనిట్రా నాన్న. చూడండిగా అమ్మకేమో పది రోజులు మిస్ అయిన లెక్క వేస్తున్నాడు. నేను పడిపోతే సడన్ గానే అసలు నా మీద ఇంత కనికరం కూడా చూపలేదు దుబ్బనాయలు అయితే. లే దుబ్బడా, అందుకే అమ్మ అమ్మ దగ్గర ఎక్కువ బాండ్ వానికి, అందుకే అమ్మ అంటే అంత ఇష్టంగా. ఎన్ని రోజులు మిస్ అయిన లెక్క చేస్తాడు లే దుబ్బడా. Sandy అయితే మా ఎంత తన అసలు ఎంత తనలాడింది తెలుసా. వీడియో వచ్చిన తర్వాత నువ్వే చూడు, ఖచ్చితంగా నీకు ఏడుపు వస్తుంది Sandy.
అవునా?
నాకే ఏడుపు వచ్చింది మా అసలు. Sandy అయితే అంత తనలాడింది, అంత ప్రేమ పెట్టుకుంది. ఒకవేళ సడన్ గా నాకు ఏమన్నా అయితే కాదు ఎట్టుంటుందో Sandy.
ఏం కావాలి తీరా తీయట్లా మాటలద్దు.
ఒకవేళ ఏమన్నా అయితే Sandy ఎట్టుంటుందో.
ఏ వద్దప్ప, ఊరికేమైంది?
సరే సరే, ఎవరికి ఏం కాదు, అందరు హ్యాపీగా ఉంటారు. మన యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా అందరు హ్యాపీగా ఉండాలా, మీరు అనుకునేవన్నీ సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. గనిగాని చూస్తున్నారు కదా, అమ్మ కొడుకు వాడు. Sandy అయితే మన పిల్ల, మన పిల్లర్, అది ఎక్కడికి పోదు.
దానిలే. ఏ గని.
ఏరా దుబ్బోడా, అమ్మ అయితే తినేటప్పుడు రెండు గుడ్లు ఎక్కువ వేస్తా అని చెప్పి అమ్మ పైన అంత దొంగ ప్రేమ చూస్తావు దుబ్బనాలే. నీ కాగలేని నీ కథలు నీ కథలన్నీ నాకు తెలిసిన దుబ్బోడా. మొత్తము మొత్తం నేనే చూస్తుంటా కదా ఇరవై నాలుగు గంటలు నీ పక్క నుండి కథలు కథలు చేస్తున్నాడు వీడు. రే చిప్ప కట్టింగ్ కూడా వీడు కథలు చేస్తున్నాడు రా, అమ్మ ఫుడ్ ఎక్కువ పెడతా అని చెప్పి అతి చేస్తున్నాడు నీ దుబ్బనాయలు.
Sandy చూడండి, గనిగాని ఎట్టు ఏడిపిస్తుంది చూడు Sandy. ఎప్పుడు ఇంత Sandy. కరెక్ట్ నేను పైకి వచ్చినప్పుడు అయితే దీనిలోంచి అయితే పిట్ట బయటికి పోయింది. ఇంకా దానిలో ఏం లేవనుకుంటాను. మనం ఏమైనా ఇప్పుడు డిస్టర్బ్ చేసినా కూడా ఆ గూడు పడిపోతుంది, కాబట్టి డిస్టర్బ్ చేసేది ఏమొద్దు. మన ఇంటి చుట్టుపక్కల చెట్లు కానీ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా చెట్టు పైన పెట్టుకుంటాయి అవి. చెట్లు లేక ఎక్కడంటే అక్కడ పెట్టుకుంటాయి. ఒకవేళ చెట్లు ఉన్నా కూడా దానికి మంచిగా ప్లేస్ డిస్టర్బ్ లేని చోట పెట్టుకుంటాయి. ఎందుకంటే పైకి గని Sandy వాళ్ళు తప్ప ఎవరు రారు ఎక్కువ. మనం వీడియో షూట్ చేసేకి వస్తుంటాము కాబట్టి డిస్టర్బ్ లేని ప్లేస్లో ఎక్కువ పెట్టుకుంటుంటాయి అవి. ఒకవేళ ఇక్కడ ఎక్కడైనా పెట్టుకున్నా కూడా మీరైతే ఏం డిస్టర్బ్ చేయొద్దండి. ఒకవేళ దాన్ని ముట్టుకున్నా కూడా పడిపోతుంది, చాలా సెన్సిటివ్గా ఉంటుంది. అసలు ఎక్కడెక్కడి నుంచి తెచ్చుకొని పెట్టుకుంటావు, ఎంత నీట్గా పెట్టుకుంటాయి కదా అసలు. కాబట్టి ఎవరు డిస్టర్బ్ చేయొద్దండి ఒకవేళ మీ ఇంటి దగ్గర పెట్టుకున్నా కూడా. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much for supporting. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్.